Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారందరూ? ఈరోజు మనం ఒక మామూలు పెయింటింగ్ వేయడం లేదు, అద్దరిపోయే ఒక దైవిక జర్నీ చేయబోతున్నాం. ఈ అద్భుతమైన చిత్రాన్ని చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. అసలు ఎవరు ఈ దేవత? ఈమె స్టోరీ ఏంటి? నవరాత్రుల్లో చివరి రోజు అంటే మహానవమి రోజున పూజించే ఈ మాత సిద్ధిదాత్రి వెనుక ఉన్న పవర్ఫుల్ సీక్రెట్స్ ఏంటి తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. సో రెడీనా? Let's get started guys. చూడండి ఫ్రెండ్స్, మన పెయింటింగ్లో మాత ఎంత తేజస్సుతో ఉందో. అసలు సిద్ధిదాత్రి అంటే ఏంటో తెలుసా? సిద్ధి అంటే పర్ఫెక్షన్, సూపర్ పవర్స్, అన్నిటిలో మాస్టరీ. మరి ధాత్రి అంటే గివర్, అంటే ప్రసాదించే తల్లి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ తల్లి మనకు అన్ని అతీంద్రియ శక్తులను, జ్ఞానాన్ని, సక్సెస్ను ఇచ్చే వరం లాంటి దేవత. ఒక్క మాటలో చెప్పాలంటే she is the queen of all siddhis. ఇక ఈ తల్లి కథలోకి వెళ్దామా? చాలా చాలా కాలం క్రితం ఆటం బాంబ్ లాంటి ఫస్ట్ స్టోరీ మన పరమశివుడి గురించి తెలుసు కదా, ఈయన ఎంత పవర్ఫుల్ అని. అయితే శివుడు కూడా ఒకానొక టైంలో ఈ అమ్మవారి కోసం తెగ తపస్సు చేశాడట. ఎందుకో తెలుసా? ఈ సృష్టికి అధిపతిగా తన రోల్ను పర్ఫెక్ట్గా ప్లే చేయడానికి అన్ని శక్తులు కావాలని. అలా శివుడి భక్తికి ఫిదా అయిన మాత సాక్షాత్తు సిద్ధిదాత్రి రూపంలో ప్రత్యక్షమైందట. అంతేనా? లేదు లేదు, ఇంకా ఉంది ఫ్రెండ్స్. శివుడికి అష్టసిద్ధులు అంటే అనిమ, మహిమ, లహిమ లాంటి ఎనిమిది రకాల సూపర్ పవర్స్ను గిఫ్ట్గా ఇచ్చేసింది. గ్రేట్ కదా. అసలు శివుడికి ఈ తల్లి అనుగ్రహం వల్లే ఆయన బాడీలో సగం పార్ట్ స్త్రీ రూపంలో మారిందట. అదే మనకు తెలిసిన అర్ధనారీశ్వరుడి రూపం. Think about it. ఒక దేవుడికి కూడా పవర్స్ ఇచ్చేది ఈ మాత. Just imagine her power. చూడండి, మన పెయింటింగ్లో తల్లి కమలం మీద కూర్చొని ఎంత ప్రశాంతంగా ఉందో. ఆమె చేతిలో ఉన్న శంఖం ఇవన్నీ జ్ఞానానికి, శక్తులకు విజేతగా నిలవడానికి ప్రతీకలు. ఇంకా ఆమె వాహనం సింహం, ఇది ధైర్యానికి, శౌర్యానికి సింబల్. సో ఈ మాతను ఆరాధిస్తే ఫియర్లెస్ అయిపోతాం అన్నమాట.
యూనివర్స్ బిగినింగ్ నుండి ఇంకొక మైండ్ బ్లోయింగ్ స్టోరీ కూడా ఉంది. ఈ యూనివర్స్ అసలు లేనప్పుడు, అంతా ఖాళీగా చీకటిగా ఉన్నప్పుడు ఒక మెరిసే కాళీమాత సిద్ధిదాత్రి స్వయంగా ప్రత్యక్షమైందట. అంతేకాదు, సృష్టిని స్టార్ట్ చేయడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఈ తల్లే సృష్టించిందట. వాళ్ళకి వాళ్ళ రోల్స్ అంటే సృష్టించడం, పాలించడం, నాశనం చేయడం అప్పగించి ఆ పనులు పర్ఫెక్ట్గా చేయడానికి కావలసిన అన్ని శక్తులను ఈ అమ్మే ఇచ్చిందట. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, బ్రహ్మకు సరస్వతిని, విష్ణువుకు లక్ష్మిని, శివుడికి పార్వతీదేవిని కూడా ఈ తల్లే తన అంశులుగా ఇచ్చిందంట. మామూలు విషయం కాదు కదా. She is the ultimate creator. So చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మాత సిద్ధిధాత్రి ఎంత పవర్ఫుల్, ఎంత ఇన్స్పైరింగ్ దేవతో. ఈమెను కొలిస్తే అన్నీ సాధ్యమవుతాయి అంటారు. మనకు ఏ సిద్ధి కావాలన్నా ఈ తల్లి అనుగ్రహంతో సాధ్యమే. ఈ నవరాత్రుల్లో చివరి రోజున విజయదశమి ముందు రోజు ఈ మాతను పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. మీరు కూడా ఈ అమ్మవారి ఆశీస్సులను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పెయింటింగ్ వేయడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ పెయింటింగ్ వీడియోస్, స్టోరీస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా ఇంపార్టెంట్. కమెంట్స్లో చెప్పండి ఈ వీడియో ఎలా అనిపించిందో. నెక్స్ట్ ఏం వేయాలో మళ్ళీ ఇంకొక అద్భుతమైన వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు కలర్ఫుల్గా ఉండండి. ఇలానే నా పెయింటింగ్స్ని సపోర్ట్ చేస్తూ హ్యాపీగా నవ్వుతూ నవ్విస్తూ ఉండండి. Thank you all. Thank you so much. Bye all.